నమస్తే. సెప్టెంబర్ 23 ఆశ్వయుజ మాస మంగళవారం శుక్లపక్ష విధియ రాత్రి 2:34 వరకు, తదుపరి తదియ. హస్తా నక్షత్రం పగలు 1 గంట వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం 8:16 నుండి 9:04 మధ్య కలదు. మంగళవారం హస్తా నక్షత్రం సౌమ్యయోగం సుఖము, చిత్తా నక్షత్రం ధ్వంసయోగం విఘ్నం కనుక పగలు 1 గంటలో ప్రయాణాలు అనుకూలం. శరన్నవరాత్రుల్లో రెండో రోజు పూజా విధానాల్లో భాగంగా చక్కెర చేత అమ్మవారిని అభిషేకించి మారేడు దళాలని ఎర్రచందనం గంధం తీసి ఆ గంధంలో ముంచి అమ్మవారిని పూజించిన అమ్మవారి సంపూర్ణ కటాక్షం లభిస్తుంది. సర్వశుభాలు చేకూరుతాయి. మాట వరుసకు కూడా వారింట్లో దరిద్రం దరిచేరదు. 2 సంవత్సరాల నుండి మూడో సంవత్సరంలో అడుగుపెట్టిన బాలికామణిని కుమారి పూజ చేయించిన శారీరక సంబంధించిన బాధలన్నీ తొలగిపోతాయి. ఆయువు పెరుగుతుంది. చిక్కటి పెరుగన్నాన్ని, పోపు పెట్టిన పెరుగన్నాన్ని అమ్మవారికి నివేదించాలి. అదే ప్రసాదంలో స్వీకరించాలి. ఎర్రటి వస్త్రాలు ధరించి అమ్మవారిని పూజించాలి. జై శ్రీరామ్.